చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా, ఏందో అనుకునేరు పాలక్ పన్నీర్ అండి. కాకపోతే పాలకూర ఫ్లేవర్ ఎక్కడ కూడా మనకు అనిపించదు, ఇది పాలకూరతో చేస్తున్నాం అన్నట్టుగా. ముందుగా పాలకూరని నీట్గా వాష్ చేసుకొని వేడి నీళ్ళల్లో వేసి కొంచెం సాఫ్ట్ అవ్వనివ్వాలి. అందులోనే నాలుగైదు కాజు, నాలుగైదు బాదం పప్పులు వేసేసి కొంచెం సాఫ్ట్ అవ్వనివ్వండి. దాని తర్వాత తీసేసి వెంటనే చల్లనీళ్ళల్లో యాడ్ చేసుకోవాలి. చల్లనీళ్ళల్లో తర్వాత వాటర్ అంతా పిండేసి పాలకూర, కాజు, బాదం, రెండు పచ్చిమిర్చి వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకోవైపు పన్నీర్ని ఫ్రై చేసుకోండి. ఇష్టమున్న వాళ్ళు ఫ్రై చేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయండి. అదే ప్యాన్లో బటర్ కానీ నెయ్యి కానీ మీ చాయిస్, మీ ఇష్టం. అవి వేసేసి గరం మసాలా స్పైసెస్ వీడియోలో కనిపిస్తున్నాయి కదా, అవే వేయండి. హెవీగా ఉండదు, చాలా లైట్గా ఉంటుంది. అవి వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్ని. దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, కన్సిస్టెన్సీ థిక్గా రావడానికి పెరుగు, పెరుగులో కొంచెం అంత శనగపిండి అంటే బేసన్ అది కలిపి నీట్గా మిక్స్ చేసుకోవాలండి. గ్రేవీ అనేది థిక్గా ఉంటుంది, మనకు పలసగా రాకుండా థిక్గా ఉంటుంది. వేరే ఏ క్రీమ్స్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ ఉంటుంది కదా, అది యాడ్ చేసి కొంచెం ఉడకనివ్వాలి. ఆయిల్ అంతా కొంచెం పైకి వచ్చేంత వరకు కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి దీన్ని, పచ్చివాసన అంతా పోతుంది. ఇట్లా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఉప్పు, కారం, the jeera powder, dhaniya powder, కొంచెం గరం మసాలా, వీలైతే కొంచెం ఆమ్చూర్ యాడ్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం ఆమ్చూర్ యాడ్ చేసుకోండి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత బటర్ కొంచెం వేసుకోండి. బటర్ లే ఇష్టం లేని అనుకున్న వాళ్ళు కొంచెం నెయ్యి వేసుకోండి. బటర్ కానీ నెయ్యి కానీ యూజ్ చేస్తున్నప్పుడు అంతా ఒకటేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసేసుకోవాలండి. అప్పుడే మనకు కొంచెం ఆయిల్ అనేది పైకి వస్తుంది, లేదంటే కర్రీ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ యాడ్ చేసుకొని టూ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా.